శని మనపై కోపంతో ఉన్నప్పుడు జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. మీరు నివసించే ప్రదేశం అయినా లేదా మీ జీవితం సంక్లిష్టతతో నిండి ఉంటుంది. ఒత్తిడి పెరుగుతుంది. అంతేకాదు, మీరు శరీరం, మనస్సు, ఆరోగ్యం మరియు డబ్బు పరంగా ఒకటి కాదు, రెండు కాదు, ఇలా అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అదనంగా మీ మానసిక స్థితి బాధపడవచ్చు. దీనితో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా మీపై ఆగ్రహం వ్యక్తం చేయవచ్చు. మీ స్నేహితులు మరియు బంధువులతో మీ సంబంధం దెబ్బతింటుంది. శని మనల్ని అన్ని రకాలుగా ఇబ్బంది కలిగిస్తాడు. శని దోషం ఉన్న వ్యక్తి యొక్క సంపద మరియు ఆస్తి నశించడం ప్రారంభమవుతుంది మరియు అతని అదృష్టం విఫలమవుతుంది. వాదన, వివాదం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కళంకం లేదా తప్పుడు ఆరోపణలకు గురి కావచ్చు. ఆర్థిక సమస్యలు ఉంటాయి. మీరు మద్యపానం, ధూమపానం, జూదం మరియు ఇతర దుర్గుణాలకు బానిస అవుతారు. పనిలో ఇబ్బందులు, అప్పుల భారం, ఇల్లు అమ్మకం లేదా మరేదైనా నష్టం మీ జీవితంలో ఎదురవుతుంటే శని దేవుడు మీపై కోపంగా ఉన్నాడని సూచిస్తుంది. శారీరక సమస్యలు వస్తాయి. ఇవే కాకుండా శారీరక సమస్యలు కూడా మొదలవుతాయి. మీ తల వెంట్రుకలు రాలడం ప్రారంభిస్తాయి. కళ్ళు, చెవులకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. అలాగే శారీరక బలహీనత, కడుపునొప్పి, టీబీ, క్యాన్సర్, చర్మవ్యాధులు, ఎముకలు విరగడం, పక్షవాతం, జలుబు, ఆస్తమా మొదలైన వ్యాధులు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. శనిదేవుడు గొప్ప శివభక్తుడు మరియు ఆరాధకుడు. ఈ కారణంగా శని దోషం తొలగిపోవాలంటే శనివారం నాడు శివుని పూజ చేయాలి. పేదలకు మీ వంతు సాయం చేయండి. ఇది శని భగవానుడు తన శుభదృష్టిని మీపై పడేలా చేస్తాడు. మీరు శనిదేవుని కోపానికి గురి అయితే, శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ముందుగా ఆంజనేయ స్వామిని పూజించండి. మరియు శనివారం నాడు శని దేవుడి పాదాల నుండి మల్లెల నూనెను తీసి ఆ నూనెను మీ నుదిటిపై రాయండి. వీటిని దానం చేయండి. మీరు శనివారం ఉపవాసం పాటించండి మరియు నల్ల తివాచీ లేదా ధాన్యాలను దానం చేయండి. శని దోషం నుండి బయటపడేందుకు జీవితంలో క్రమశిక్షణను అలవర్చుకోండి మరియు మీ పనిని కష్టపడి పూర్తి చేయడానికి ప్రయత్నించండి.